క్రిస్మస్ సందేశాలు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 16వ వచనం. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
చదవబడిన లేఖనములో ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. కన్యమరియ గర్భమున క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. క్రీస్తు అనగా అభిషిక్తుడు. అభిషిక్తుడు అంటే ఎవరు అభిషేకం చేశారు? అభిషిక్తుడు అని పేరు ఎలాగొచ్చింది అనంటే, తండ్రి అయిన దేవుడు పరలోకము నుండి కుమారుని పంపించేటప్పుడు ఆయనే అక్కడ అభిషేకము చేసి, అభిషేకం ఎలా చేస్తారు? తైలము పోసి, తైలం పోసిన తర్వాత ఇతడు ఇక ప్రతిష్ఠితుడు, అభిషిక్తుడు అని పిలువబడతాడు. అలాగూ తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు ఒక ప్రత్యేకించబడిన వాడిగా, దేవుని చేత ఎన్నుకోబడిన వాడిగా, దేవునికి ప్రతిష్ఠింపబడిన వాడిగా. అందుకే దేవుని వాక్యములో దేవుని చేత ఎన్నుకోబడిన వారిని, ప్రతిష్ఠింపబడిన వారిని, అభిషేకించబడిన వారిని ముట్టకూడదు అని దేవుని లేఖనాల్లో వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. క్రీస్తు అభిషేకం పొందినవాడు, తండ్రి చేత, తండ్రి వలన అభిషేకించబడినవాడు. ఆ అభిషేకం మనకు ఇవ్వటం కొరకు ఆయన క్రీస్తు అనే పేరును ధరించిన వాడుగా ఉన్నాడు, కుమారుడు. అయితే యేసు సర్వలోకాన్ని రక్షించడానికి, సర్వలోకములో ఉన్న మనుషులందరిలో ఉన్న పాపాన్ని తొలగించి పాపములో ఉన్న మనుషులను రక్షించుట కొరకే ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తు అనగా అభిషిక్తుడు అని నేను చెప్పాను. అనగా పరలోకపు అభిషేకము మానవుల మీద కుమ్మరించువాడు ఆయనే. అలాగే పాపములో ఉన్న వారిని లేవనెత్తువాడుగా ఆయన రక్షకుడుగా పిలువబడ్డాడు. అందుకనే ఆయనే రక్షకుడు, ఆయనే అభిషిక్తుడు, అభిషేకం కలిగినవాడు, అభిషేకము ఇచ్చేవాడు. ఆయన అభిషేకాన్ని మోసుకొని వచ్చాడు. అందుకని నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పంపుతాను, ఆత్మను పంపుతాను అని యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పారు. అయితే యేసుక్రీస్తు పాపంలో ఉన్న వారికి రక్షణ ఇచ్చి రక్షకుడిగా ఉన్నాడు ఆయన. అలాగే రక్షణ పొందిన వారికి అభిషేకము ఇవ్వటం కొరకై ఆయన అభిషిక్తుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. తండ్రి చేత ఎన్నుకోబడినవాడు, తండ్రి చేత ఏర్పరచబడినవాడు. మొదటిగా ఆయన అభిషిక్తుడుగాను అలాగే రక్షకుడుగా. అందుకనే యేసు క్రీస్తు, యేసు అనగా మరలా చెప్తున్నాను రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. మనము రక్షణ పొందిన వారమైతే అభిషేకము కూడా పొందుకుని వారిగా ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన పేరులోనే ఉన్నవి రక్షణ ఉన్నది, ఆయన పేరులో అభిషేకము ఉన్నది. ఈ రెండు మనము కలిగిన వారమైతే మనము యేసు క్రీస్తుకి వారసులుగా మార్చబడతాం. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక.
ఆమెన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ యొక్క మాసములో నైనా అనేకులు నైనా క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటుండగా, నీ జన్మదినపు వేడుకలు జరుపుకుంటుండగా ప్రతి ఒక్కరూ యేసుని క్రీస్తుని కలిగి ఉండటానికి ఆ యేసు రక్షణ, క్రీస్తు అనగా అభిషేకం అని మీరు తెలియపరిచారు. ఈరోజు ప్రతి ఒక్కరూ రక్షింపబడిన వారే పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమెన్. God bless you.